సో ఇప్పుడే తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. గణతంత్ర వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ షాక్తో ఇద్దరైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. పతాకావిష్కరణ చేస్తూ ఉండగా జెండా పైపునకు విద్యుత్ వైర్లు తగిలి ముగ్గురు యువకులు విద్యుత్ షాక్ అయితే గురయ్యారు. వాళ్ళు ఇద్దరు చనిపోగా మరొకరు మృత్యువుతో పోరాడుతూ ఉన్నారు. పరిస్థితి విషమంగా ఉండటంతో ఆసుపత్రికి తరలించారు. విషయం తెలిసిన వెంటనే మంత్రి సీతక్క సహాయక చర్యలో నిమగ్నమయ్యారు. ఈ విషాద సంఘటన ములుగు జిల్లా కేంద్రంలో దళితవాడలో జరిగిందనమాట. స్థానిక యువకులకు జెండా ఆవిష్కరణ కోసం ఐరన్ పైప్తో జెండా కడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇనుప పైపునకు విద్యుత్ వైర్లు తగిలాయి. జెండాకు అంటే విద్యుత్ వైర్లు తగలడంతో విజయ్, చక్రి, అజిత్ అనే ముగ్గురు విద్యుత్ షాక్ గురయ్యారు. ఈ క్రమంలో వారిని వెంటనే ములుగు జిల్లా ఆసుపత్రికి అయితే తరలించారు. కానీ ఫలితం అయితే లేదు. మొత్తం మీద చూసుకుంటే చికిత్స పొందుతూ అజిత్, విజయ్ అనే ఇద్దరు చనిపోయారు. మరొకరు పరిస్థితి విషమంగా ఉందని తెలిసింది. వెంటనే ఆసుపత్రి చేరుకున్న మంత్రి సీతక్క తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. మృతుల కుటుంబాలకు పరామర్శించిన సీతక్క గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించాలని కూడా సూచించారు. సో ఈ విధంగా రిపబ్లిక్ డే రోజు పెను ప్రమాదం సంభవించింది తెలంగాణలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.